గుంటూరు జిల్లా ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఏరియా ఆప్కో రోడ్లోని ఖాదీ పరిశ్రమ గొడౌన్ను మంత్రి సవిత ఆకస్మిక తనిఖీలు చేశారు. ఎక్కడ ఎంత స్టాక్ ఉంది అని తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆప్కో గొడౌన్లో దాదాపుగా 15 కోట్ల రూపాయల వస్త్రాలు ఉన్నాయని వారు అన్నారు. పాడైపోయిన బట్టలను మిషనరీ ద్వారా నిరుద్యోగులకు ట్రైనింగ్ ఇప్పించి రీసైకిల్ చేయడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఖాదీ వస్త్రాలను ధరించాలని పిలుపునిచ్చారు. అలాగే వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ పై తీవ్ర స్థాయిలో మంత్రి సవిత మండిపడ్డారు. దొంగ ప్రమాణాలు చేసి నకిలీ మద్యానికి పాల్పడి కూటమి ప్రభుత్వంపై ఎదురుదాడి చేస్తున్నారని విమర్శించారు.
ఎన్ని మీటర్లు ఉంది? ఏం కాదు, మెన్స్ వేర్ 1,14,00,000 ఉంది మీ దగ్గర.
అవును మేడం.
ఓల్డ్ స్టాక్
ఇది ఓన్లీ
లేదు. ఎంత మీటర్లు ఉన్నాయి?
అంతా ఆన్లైన్.
ఏమేమి ఏళ్ళుగా ఉండే స్టాక్ ఉంది మీ దగ్గర. స్టాక్ వేస్ట్ ఉండదు.
8, 9 మన గోడౌన్ స్టాక్ అంటే ఓన్లీ స్టాక్.
కాదు, రీసేల్లో కూడా ఒకటి ఏది డ్యామేజ్.
ఎర్రబాలెం ఆప్కో సెంట్రల్ గోడౌన్కి వచ్చాం. నేను మరి సెక్రటరీ గారు మరి అధికారులు అందరూ వచ్చి గత కొన్ని సంవత్సరాలుగా మరి ఇక్కడ స్టాక్ ఉంది. మరి గత కొన్ని సంవత్సరాల కొన్ని కోట్ల విలువైన స్టాక్ ఉండటంతో మరి ఆ స్టాక్ని ఏ విధంగా ఉపయోగపెట్టుకోవచ్చు అని కొంచెంమంది డిజైనర్స్తోనూ మరి డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి మరి లేటెస్ట్ డిజైన్స్ ఈరోజు మరి చేనేతలకు అండగా ఉండాలి, చేనేత వస్త్రాలే ధరించాలని మనం అందరం కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలు ధరించాలి. మరి లేటెస్ట్ డిజైన్స్ ఈరోజు కుర్తాస్ కావచ్చు, మరి అదేవిధంగా చుడిదార్స్ కావచ్చు, మరి లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు. ఇక్కడ కొంతమంది మహిళలను తీసుకొచ్చి వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడున్న మెటీరియల్ని ఏదైతే గతంలో కొన్ని సంవత్సరాలుగా ఉండిపోయిన స్టాక్ను ఆ మెటీరియల్ని కూడా తీసుకుని దాంట్లో మంచి క్వాలిటీ ఉన్న క్లాత్ని మరి మహిళలకు ఉపాధి చూపించాలి. ఉపాధితో పాటు ఆ మెటీరియల్ని ఆ సరుకును అంటే ఆ వస్త్రాలను కూడా ఉపయోగపడే విధంగా ఏ విధంగా చేయాలి ఏంటనే విషయాన్ని కూడా పరిశీలించాం. మరి కొంతమంది మహిళలు కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఎర్రబాలెం ఆప్కో సెంట్రల్ గోడౌన్ వచ్చి.
బాలంలో ఎప్కో సెంట్రల్ గోడౌన్ ఉంది, చెప్పొచ్చా? ఎప్కో సెంట్రల్ గోడౌన్ ఉంది. దాంట్లో మొదటి నుంచి ఇక్కడ కొంత స్టాక్ ఉండిపోయింది. ఆ స్టాక్ లిక్విడేట్ అవ్వలేదు. ఆ స్టాక్ విలువ 1,60,00,000 దాకా ఉంటుంది. ఆ స్టాక్ని ఎలా లిక్విడేట్ చేయాలని మేము దాని మీద మంత్రి గారితో కలిసి ఒక నిర్ణయానికి రావాలి. అదేవిధంగా వేరే అన్ని 97 షోరూమ్స్ ఏదైతే ఉన్నాయో దాని నుంచి ఎంతవరకు సరుకు అమ్మబడలేదు అలాంటివి కూడా మళ్ళీ తీసుకురావడం జరిగింది ఇక్కడ. అది ఒక సుమారు 13 కోట్ల సరుకు ఇక్కడ రావడం జరిగింది. అది ఎలా లిక్విడేట్ చేయాలని కూడా మినిస్టర్ గారి ఆదేశాల కోసం.